నెల్లూరు జిల్లా సైదాపురం మండలం విద్యుత్ కార్యాలయం విద్యుత్ పొదుపుపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, నిత్యం ఇళ్లలో, కార్యాలయాలలో, పరిశ్రమలలో అవసరమైన మేరకు విద్యుత్ వాడుకోవాలని విద్యుత్ శాఖ ఏఈ వెంకటేశ్వర్లు చెప్పారు. సైదాపురంలోని స్థానిక విద్యుత్ కార్యాలయం నందు గురువారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, ప్రస్తుతం వినియోగిస్తున్న విద్యుత్ ఉపకరణాల స్థానంలో మూడు స్టార్ నుండి ఐదు స్టార్ రేటింగ్ కలిగి తక్కువ విద్యుత్ ఉపయోగించిన వాటినే వినియోగించుకోవాలన్నారు. అలాగే పీఎం సూర్య ఘర్ రూఫ్ టాప్ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు.
అంటే ప్రతి సంవత్సరం జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా డిసెంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై వరకు ప్రతి మండలంలో, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా విద్యుత్ పొదుపు వారోత్సవాలకు సంబంధించి అవగాహన సదస్సులు, అదేవిధంగా ర్యాలీస్ అన్నీ జరపబడతాయి. అదేవిధంగా మెయిన్ మనం ఈ వారోత్సవాలు ఎందుకు జరుపుకోవాలి అంటే, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బొగ్గు కొరత చాలా తక్కువగా ఉంది. రాబోయే తరాల్లో బొగ్గు అనేది తగ్గినప్పుడు కరెంటు ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని ఇంధనాన్ని పొదుపు చేయవలసిందిగా, భావితరాలకి అందించవలసిందిగా కోరుకుంటూ, మనం ఒక యూనిట్ల ఉత్పత్తితో సమానం. కాబట్టి ప్రతి ఒక్కరూ స్టార్ రేటెడ్ అంటే మూడు అంతకంటే ఎక్కువ ఉన్న స్టార్ రేటెడ్ అప్లయన్సెస్ అంటే ఫ్రిడ్జ్ అయితే ఏమి, ఇంట్లో ఫ్యాన్లు, బల్బులు, అదేవిధంగా మోటార్సు, వాషింగ్ మిషన్స్ అలాంటివన్నీ స్టార్ రేటెడ్ ఉన్నటి వినియోగించి మీకు కరెంటును ఆదా చేసుకుంటూ అదేవిధంగా బిల్లు తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు P M Suryaghar solar roof top గురించి కూడా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు కూడా వాళ్ళ ఇంటి పైన ఖాళీ స్థలం ఉంటే పిఎం సూర్యాఘర్ నేషనల్ పోర్టల్ గూగుల్లోకి వెళ్ళి పిఎం సూర్యాఘర్ అని కొట్టగానే నేషనల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. దాంట్లోకి వెళ్ళి ప్రతి ఒక్క కన్జ్యూమరు రిజిస్టర్ చేసుకున్న దానివల్ల రాబోయే తరాల్లో సోలార్ ఉత్పత్తి ద్వారా జనరేట్ అయ్యే కరెంటు బా రాబోయే తరాల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ విధంగా అప్లై చేసుకునే దానివల్ల కన్జ్యూమర్కి కూడా చాలా లాభాలు ఉన్నాయి. అవి ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు పర్సనల్గా ఆఫీస్కి వచ్చి కలిస్తే దాని మీద క్లారిటీ ఇస్తామని కోరుకుంటూ, ఈ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా మేము మండలంలో కూడా కొన్ని దగ్గరలో అవగాహన సదస్సులు కూడా పెట్టడం జరిగింది.
కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు అదేవిధంగా ఆఫీసులో కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాత్రమే లైట్లు, అదేవిధంగా ఫ్యాన్లు వేసుకొని, ఇంట్లో లేనప్పుడు కానీ బయట వెళ్ళేటప్పుడు, అదేవిధంగా ఆఫీస్లో అందరూ బయటకు వెళ్ళేటప్పుడు ఆఫీస్లో కానీ ఇళ్లలో కానీ లైట్లు, ఫ్యాన్లు ఆపేసి ఆ విద్యుత్తుని ఆదా చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.